ఇప్పుడు ఇది డెబ్బై డెబ్బై థియేటర్స్లలో ఫ్రీగా వేస్తున్నారన్నారు కదా. సో అది అంటే మీరు ఇప్పుడు కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే సినిమా తీసారా, ఓన్లీ ఫ్యాన్స్ కోసం అన్నట్టు తీసారా, మన మెగాస్టార్ గారి గురించి అందరికీ తెలియాలి ఒక మంచి అనే దానికోసం తీసారా?
టైటిల్ వీరాభిమాని, ఒక అభిమానిగానే అభిమాని చూపించాలని, వాళ్ళని మళ్ళీ కమర్షియల్గా మనం ఉపయోగించుకోకూడదనే ఉద్దేశంతో ఈ సినిమా డెబ్బై థియేటర్లో ఉచితంగా పెట్టడం జరిగింది.
అంటే ఇంకా ఇంకా ఎక్స్ట్రా థియేటర్స్లో రిలీజ్ ఏం లేదా?
డెఫినెట్గా ఆ ఫస్ట్ ఆ బర్త్డే అకేషన్గా అది పెడతాం, తర్వాత అప్పుడు ఇంకెన్ని థియేటర్లు అంత పెంచడం, తర్వాత ఎలాగ ఓటీటీ అన్నీ వస్తాయి కదా.
ఈ గుండె మీద మన మెగాస్టార్ గారి టాటూ వేయించుకున్నారా?
అది అప్పుడు కంపల్సరీ కావాలని చెప్పి డైరెక్ట్గా చెప్తే వేయించుకున్నాను, వేయించుకోవడం జరిగింది.
ఎప్పుడు చూపిస్తున్నారు అయితే మెగాస్టార్ గారికి అది?
మూవీయా చెప్తా, చూపిస్తా అన్నాను, చూద్దాం తప్పకుండా అన్నారు.
సురేష్ అన్న, సో సినిమా అయితే చాలా బాగా అనిపించింది అండి. లైక్ మెగా ఫ్యాన్స్ అందరికి కూడా చాలా బాగా కనెక్ట్ అవుతారు. Because ఆయన గురించి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, లైక్ ఇట్లా ఉంటారు చిరంజీవి గారి గురించి కానీ, ఆయన గొప్పతనం, ఆయన చేసిన వర్క్స్ కావచ్చు, సేవా కార్యక్రమాలు, ఇవన్నీ వింటూ పెరిగిన వాళ్ళు అన్న మేము. లైక్ సినిమా దీని గురించి పక్కన పెడితే, లైక్ మీరు ఒక అభిమానిగా మీకు జర్నీ స్టార్ట్ అయింది అండ్ మీరు ఒక రిపోర్టర్గా వచ్చారు ఇక్కడికి. సో ఫస్ట్ టైం మీ మెగా మూమెంట్ ఏంటి ఆయన కలిసినప్పుడు కానీ, లేకపోతే ఆయన మిమ్మల్ని ఎంకరేజ్ చేసిన సందర్భం ఏమైనా గుర్తుందా? ఏదంటే షేర్ చేసుకోండి.
అత్తకి మూడు అమ్మాయికి మూడు సినిమా ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఆరు గంటల షో చూసా పాలకొల్లు విజయ చిత్ర థియేటర్లో. ఆ సినిమా విపరీతంగా ఎందుకు నచ్చేసింది అప్పుడు. తర్వాత నెక్స్ట్ నైన్ ఓ క్లాక్ షో వదిలేసి మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్ కూడా షో చూసా. షో చూసేసి పాలకొల్లు నుంచి మాకు రెండు కిలో మూడు కిలోమీటర్ దూరం మాది విలేజ్. అక్కడ వెళ్ళిన తర్వాత నైట్ మా ఫ్రెండ్స్ ఇంకా అందరు ఫ్యాన్స్ అందరు వాళ్ళేమో మార్నింగ్ వాళ్ళకి ఏదో షాప్ ఇవి ఉండటం వల్ల మార్నింగ్ రాలేదు, నైట్ సెకండ్ షోకి వెళ్దాం అన్నారు. సరే నేను అప్పుడు కొంచెం సమ్మర్ టైప్ అది మేడ పైన పడుకుంటా అని చెప్పేసి పైకి వెళ్ళిపోయి మా ఒక డాబా డాబా ఉండేది నాకు మా ఇంటి మా ఇల్లు, అక్కడ డాబా మీద పడుకున్నా అని చెప్పేసి ఇంక చెప్పపెట్టి గోడ దూకెళ్ళి మళ్ళీ సెకండ్ షో చూసాం. మళ్ళీ వాళ్ళందరూ బాగా నచ్చేసి మళ్ళీ మిడ్ నైట్ షో కూడా చూసాం. అంటే ఆ సినిమా రిలీజ్ ఒక రోజే నేను నాలుగు సార్లు చూసాను అనమాట. నాలుగు సార్లు చూసిన తర్వాత ఆ సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్ రాజమండ్రిలో జరిగింది. దాదాపు లక్ష మంది పైగా వచ్చారు అప్పట్లో, వన్ ల్యాక్. సో నేను ఎక్కడో నేను ఇంట్లో అప్పుడు కాలేజీ చదువుతున్నా అప్పుడు నేను, సో నేను చెప్పా పెట్టుకుని రాజమండ్రి వెళ్ళిపోయా. మా రిలేషన్ అంతా చాలా మంది, మా అత్తయ్య వాళ్ళంతా చాలా మంది ఉన్నారు రాజమండ్రిలో. సో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో నేను వెళ్ళిపోయి ఆ ఫంక్షన్ వెళ్ళి ఆ ఫంక్షన్ని ఒక తాటి చెక్కు చెట్టు ఎక్కి పైనుంచి చూసా లక్షల మందిలో. అది నా ఫస్ట్ చిరంజీవి గారు చూసింది. అది అది ఎప్పటికీ మర్చిపోలేను. తాటి చెట్టు ఎక్కి చూసాను అనమాట. సో అలాంటిది తర్వాత ఆయనతో ట్రావెల్ చేయడం అనేది ఎప్పటికీ మర్చిపోలేను. తెలుసు తెలుసు చెప్పా.
సురేష్ గారు అన్న, మీరు చిరంజీవి గారి అభిమానాన్ని అందరికీ తెలుసు. కానీ ఒక మెగాస్టార్కి అభిమానం అంటే ఇక్కడ కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో ఉంటారు. అభిమానం మనం తెలియజేయాలంటే ఇలా సినిమా తీసి తెలియజేయాలంటారా, లేదంటే అభిమానం లోపల ఉంటే చాలంటారా?
ఆయనకి చాలా ఇష్టమైంది ఏంటంటే సేవా కార్యక్రమాలు అంటే చాలా ఇష్టం. అలా సేవా కార్యక్రమాలు చేసిన వాళ్ళంటే ఇంకా ఇష్టం ఆయనకి. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి చూశాను కాబట్టి ముప్పై ఐదు సంవత్సరాలు ఆయనతో నా ట్రావెల్. సో కాబట్టి అలా సేవా దృక్పథంతో ఉన్న కథను ఎంచుకుని ఈ సినిమా ఆయన వచ్చిన నా దగ్గరకు వచ్చినప్పుడు అందుకే యాక్సెప్ట్ చేశా. ఇలాంటి మంచి చేసే పనులు, మంచి పనులు చేసే మనుషులన్నా సేవా దృక్పథంతో ముందుకు వెళ్ళే వాళ్ళంటే ఆయన బాగా ఇప్పుడు ఎంకరేజ్ చేస్తారు. సో ఆ ఉద్దేశంతో ఈ సినిమా చేయడం.
ప్రొడ్యూసర్ గారు, మీకు మెగాస్టార్ అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ.
చెప్పండి సార్.
ఇందాక మాట్లాడేటప్పుడు అసలు కంట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎందుకు అంత ఇష్టం అంటే చిరంజీవి, మీరేం చెప్తారు?
నేను చెప్పలేను సార్, పేరెట్టి చెప్పలేను. ఇదిగో నా దేవుడు. ముప్పై రోజులు కష్టపడి ఇవన్నీ కొనుక్కున్నాను. ప్రతి ఏటా పుట్టినరోజు సేవ కార్యక్రమాలు చేస్తాను. ప్రతి ఏటా, ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై రెండున సేవా కార్యక్రమాలు చేస్తాను. హాస్పిటల్లో పాలు, బ్రెడ్, పళ్ళు, పేదోళ్ళకి అన్నదానం ఇవన్నీ చేస్తుంటాను సార్ ప్రతి సంవత్సరం. ఈసారి అనుకుంటున్నాను కొత్తగా నా దేవుడి పేరున అనాథ ఆశ్రమం కడదామని అనుకుంటున్నాను. ఆ దేవుడు ఆశ్రమం ఇస్తే పైన దేవుడు కూడా ఆశ్రయించాలి కదా, సహకరిస్తే కంపల్సరిగా నా దేవుడి పేరున అనాథ ఆశ్రమం చేద్దాం అనుకుంటున్నాను. పదమూడు జిల్లాలకి పదమూడు జిల్లాకు ఒకటి చొప్పున చేద్దామని నా కోరిక ఇదే. తర్వాత మీడియా దేవుడికి ఆ దేవుడిని నాకు కల్పించాలని కోరుకుంటున్నాను అంతే. ఇప్పుడు వచ్చి చూడలేదు, మీ ద్వారా చూపిస్తే ఆ పాదాలకు చేరుకుంటాను అంతే, ఇంకేం లేదు.
యా, ప్రొడ్యూసర్ గారు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు అంటే చిరంజీవి గారి అభిమానిగా ఉండే? ఎప్పుడు అసలు అన్- అనిపించింది మీకు?
అంటే నాకు పన్నెండు సంవత్సరం నుంచి ఇది ఆ దేవుడు అంటే ఇష్టం. నేను పేరెట్టి పిలవలేను, ఆ దేవుడే నాకు. కనుకనే ఈ వీరాభిమాని సినిమా తీయడానికి ముందుకు వచ్చాను. తర్వాత ఈ దేవుడు సహకరించాడు, తర్వాత ఆ దేవుడు సహకరించాడు. నేను ఎంతవరకు రావడానికి కూడా కారణం కూడా ఆ దేవుడు, తర్వాత ఈ దేవుడు.
యా, అంటే ఇప్పుడు చాలా మంది ఉన్నారు చిరంజీవి గారి అభిమానులు. సో నాకు తెలిసి మీరు కూడా ఒక అభిమాని, అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు ఆ మూమెంట్ కోసం. సో నేను ఆశిస్తున్నాను త్వరలో రావాలి ఈ సినిమా కూడా. చిరంజీవి గారు చూసిన తర్వాత ఇప్పుడు ఈ వీడియో కూడా మీ మాటల్లో చిరంజీవి గారు విని ఒక్కసారి కల్ అంటే ఒక్కసారి ఛాన్స్ వస్తుంది అనేది కోరుకుంటున్నాను నేను.
ఒక్కసారి ఆయన పాదాల దగ్గర చేస్తే చాలు, నాకు అంతకన్నా ఇంకేం అక్కర్లేదు.
యా యా సురేష్ గారు,
అదే
ఈ సినిమా ఆ, మీకు డై అంటే స్టోరీ చెప్పినప్పుడు, ఈ లైన్ చెప్పినప్పుడు, అంటే మీరు ఇందాక చెప్పారు, సో అప్పుడు ఆ, వద్దులే అనుకున్న తర్వాత చేశారు కదా. సో ఫస్ట్ షూట్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ డే ఎలా అనిపించింది? అంటే అందరూ కొత్త, ఎలా చేస్తారు ఏంటో అని డౌట్స్ ఉన్నాయా, లేదంటే ఎలా అనిపించింది ఆ రోజు?
నేను చాలా సినిమాలు చేశా. నైంటీ టూ నుంచే నేను ఆర్టిస్ట్గా రాంబంటూ దాదాపు ఒక ఇరవై ముప్పై సినిమాలు చేశాను నేను. చాలా సినిమాలు చాలా మంది తెలియదు. సో నటుడిగా ఆ భయం ఆ జరుకు ఏం లేదు. ప్లస్ నేను ఒక డ్యాన్సర్ చేశాను కదా, మీకు ఇప్పుడు ట్రోల్ అయింది కదా.
అవునవును, అది ఫేమస్.
సో అట్లా కెమెరా ఫేవర్ ఏం లేదు, కానీ ఇది నేను రిస్క్గా భావించాను యాక్చువల్. ఫస్ట్ నేను చేయను చేయను అని అన్నాను. ఇంకా వీళ్ళు మీరు తప్పితే ఇంకా ఇంకా చేయలేము, కొన్ని కొన్ని క్యారెక్టర్లు కొంతమంది చేస్తేనే బాగుంటుందని మనం ఎప్పుడు ఎలా ఫీల్ అవుతాం. సో ఇది నిజమే రెలవెంట్గా ఉంది, కానీ లోపల భయం, బాస్ సినిమా ఏం తేడా వస్తే మళ్ళీ చాలా ఇదని చెప్పి కొంచెం భయపడ్డాను. కానీ వీళ్ళు ఇంక వీళ్ళిద్దరు కూడా పిచ్చి అభిమానులు కాబట్టి సో మనకి నెగిటివ్ ఆలోచన ఏమి ఉండదు కాబట్టి ధైర్యంగా చేయడం జరిగింది.
హాయ్ అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ అన్న. సినిమా చాలా బాగుంది అసలు, కాన్సెప్ట్ పరంగా అయినా ఏదైనా అవ్వచ్చు అన్న.
Thank you మా.
ఇంకా ఫ్యూచర్లో ఏ టైప్ ఆఫ్ లీడ్ క్యారెక్టర్గా చేసే అవకాశం ఉందా అన్న మీరే?
డెఫినెట్గా నువ్వు అవకాశం ఇస్తే చేస్తా
<laughs> ఓకే సార్, డైరెక్టర్ గారు సార్, ఇప్పుడు సురేశ్ కొండేటి గారు ఎప్పటి నుంచో ఉన్నారు, ఆయన నుంచే సినిమా తీయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
బ్రదర్,
ఆయన్నే పెట్టుకోవడానికి ముఖ్య కారణం ఏంటి అండి?
మంచి ప్రశ్న. సురేష్ గారిని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, నాలాగే ఒరిజినల్ హార్డ్ కోర్ ఫ్యాన్ అయి ఉండాలి ఖచ్చితంగా, అప్పుడే ఆ క్యారెక్టర్ పండుద్ది అని నేను అలాంటి మనిషి కోసం వెతుకుతున్నప్పుడు నాకు వచ్చిన ఆలోచనే సురేష్ గారు. సో వేరే ఆర్టిస్ట్ని తీసుకొచ్చి నటన చేయించవచ్చు, కానీ ఒరిజినల్ ఫ్యాన్ కావాలి. నిజ జీవితంలో కూడా చిరంజీవి గారి అభిమాని అయ్యి ఉండాలి వందకి వంద శాతం. ఇలాంటి వ్యక్తి దొరికినప్పుడే నేను చేస్తాను. అందుకని నేను అన్ని సంవత్సరాలు ఎదురు చూసి మరీ సురేష్ గారు టైం ఇచ్చిన దాకా వెయిట్ చేసి చేశాను.
డెబ్బైవ పుట్టినరోజు. సో చాలా గ్రాండ్గా అందరూ ప్లాన్ చేసుకుంటున్నారు. మీ సైడ్ నుండి మీ అభిమానికి ఎలా మీరు విషెస్ చెప్పబోతున్నారు?
ఈ సినిమా ద్వారా, ఈ సినిమా ద్వారా అంతే.
డైరెక్టర్ గారు. సో కాన్సెప్ట్ బాగుంది. లైక్ ఒక ఫ్యాన్ చనిపోయి ఆ, అక్కడ అతను అభిమానించే హీరో పేజీ చింపేసి ఆ, ఆ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. సో ఆ కాన్సెప్ట్కి స్టార్ట్ ఎక్కడ అంటే సిక్స్ ఇయర్స్ ఆయన ఆ, సురేష్ అన్నగారు మిమ్మల్ని అవాయిడ్ చేయడం కూడా జరిగిందని చెప్పేసి అన్నారు ఇందాక ఆయన మాట్లాడుతూ. సో ఆ కాన్సెప్ట్ని ఆయన చెప్పిన తర్వాత ఎలా కన్విన్స్ చేశారో ఆ సిక్స్ ఇయర్స్ గ్యాప్ అండ్ ఈ కాన్సెప్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది యాక్చువల్లీ?
ఈ కాన్సెప్ట్ నా మైండ్లో పడింది దాసరి గారు చనిపోయినప్పుడు, దాసరి గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఈ ఆలోచన నా మైండ్లో మెదిలింది.
దాసరి గారు చనిపోయినప్పుడు ఆయన చూడడానికి వాళ్ళ వీధిలోకి వెళ్తే వెయ్యి మంది రోడ్లో వెళ్ళడానికి దారి లేకుండా నిండిపోయి వస్తున్నారు జనాలు. అంటే ఒక వ్యక్తిని అభిమానించడం మొదలు పెడితే జనాలు ఇంతగా అభిమానిస్తారా? ఒకవేళ ఇంతగా ఇంతమంది అభిమానించే వ్యక్తి వాళ్ళకి ఎందుకు దూరం అయిపోవాలి? ఇక్కడే ఉండాలి కదా. ఆయన అంత మంచివాడే అయితే ఇక్కడే ఉండొచ్చు కదా, ఉండడానికి ఒక మార్గం చూడొచ్చు కదా, చెడ్డవాళ్ళు వెళ్ళిపోవచ్చు కదా. మరి అంతమంది బాగు కోరుకునే ఆ వ్యక్తి అంతమంది జనం తరలి వచ్చిందంటే ఊరికే రారు కదా, నీకో నాకో రారు కదా. మరి అంత మంచి వ్యక్తిని ఆ దేవుడు ఉంచొచ్చు కదా మన కోసం, ఎందుకు తీసుకెళ్ళాలి? దాసరి గారు చనిపోయిన రోజున మెదిలిన ఆలోచన ఇది.
సురేష్ గుండి గారు సార్, మీరు ఇప్పుడు మెగాస్టార్ గారు చాలా పెద్ద అభిమాని, అందరికీ తెలిసిందే. వీరాభిమాని కూడా చాలా మంచి సినిమా తీశారు, మెసేజ్ కూడా ఉంది. బట్ మూవీ చూస్తుంటే కొంచెం నా చిరంజీవి గారి సినిమా దృష్టిలో పెట్టుకునే తీసినట్టు అనిపించింది. అంటే యముడికి మొగుడు ఆ మూవీ కాన్సెప్ట్లో అనిపించింది. అంటే ఏంటి, ఫ్యాన్స్ని కొంచెం అట్రాక్ట్ చేయడానికి బిజినెస్ పరంగా ఉండడానికి మూవీ చేశారా?
నేను ఇందాకే మీకు చెప్పేశాను కదా, ఈ సినిమా ఎవ్వరో రూపాయి ఇచ్చి సినిమా చూడొద్దు, ఉచితంగా చూడండి అనే ఉద్దేశంతో చేసాం.
ఉమ్. ఉమ్.
అయితే ఇన్స్పిరేషన్గా హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు మూడు ఇన్స్పిరేషన్ కావచ్చు.
ఉమ్.
ఇప్పుడు ప్రతి సినిమాకి ఇప్పుడు పూర్వం వచ్చిన సినిమాలన్నీ ఒక ఇన్స్పిరేషనే. ఇప్పుడు ఏ సినిమా ఉన్నా కొత్త కథ కథలు ఎక్కడ ఉంటాయి, కొత్త కథలు ఏమి రావు కదా, దాన్ని ఇన్స్పిరేషన్ చేసి తీయచ్చు కాబట్టి అలాగే చేసి ఉండొచ్చు. కానీ ఇది కొత్తగా ఉందని ప్రతి ఒక్కరు ఫీల్ అవుతారు. కొత్త స్క్రీన్ ప్లే కానీ మనం చెప్పే నేరేషన్ కానీ హైలైట్గా నిలుస్తుంది. అయితే మనం కమర్షియల్గా నాకు వాళ్ళు డబ్బు చేసుకుని ఉద్దేశంతో అయితే ఈ సినిమా చేయాలని ముందే చెప్పాను, అదే వస్తాను.
హాయ్ సార్, సురేశ్ కొండేటి గారికి నా క్వశ్చన్. ఎప్పుడు మీరు కాంట్రవర్సీ క్వశ్చన్స్ హీరోయిన్స్కి హీరోస్కి వేస్తుంటారు. అయితే మీరు చాలా సంవత్సరాల తర్వాత కెమెరా ముందుకు వెళ్ళారు కదా, ఈ సినిమాలో హీరోయిన్ లేదని ఏమైనా బాధపడ్డారా?
నెక్స్ట్ సినిమాకి చేస్తారేమో రాము గారు. మర్చిపోయి చెప్పారు ఆల్రెడీ, ఒక కథ చెప్పారు.
అవు- అవునండి.
మర్చిపోయి ఒక కథ చెప్పారు, కరెక్టే. ఫ్యామిలీ స్టోరీ చెప్పారు, ఒక పెద్ద హీరోయిన్ కూడా చెప్పారు, అది చేయొచ్చు త్వరలో.
ఉమ్. ఓకే, మీరు చాలా హ్యాపీ అయితే హీరోయిన్ రావడంతో. అలాగే రా రాంబాబు గారికి సార్, ఈ సినిమాని నేను చూశాను, చాలా నచ్చింది. ఒక అభిమానిగా చిరంజీవి గారిని ఎంత స్ఫూర్తిగా తీసుకోవచ్చో బాగా చెప్పారు. అయితే చిరంజీవి గారు మీ లైఫ్లో ఏ టైంలో ఎక్కువ స్ఫూర్తి అనిపించారు మీకు?
నాకు చిరంజీవి గారు ఠాగూర్, ఇంద్ర, ఠాగూర్ టైం నుంచి అంటే యూత్కి ఎప్పుడైనా అంటే సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి అంటే ఏ కథ పడితే ఆ కథ సెలెక్ట్ చేసుకోకుండా చిరంజీవి గారు ఒక సినిమా, ఒక కమర్షియల్ సినిమా తర్వాత ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా, దీంట్లో ఏదో ఒక మెసేజ్ పబ్లిక్ ఉపయోగపడేది చొప్పించాలి.
ఆ టైం నుంచి నాకు మెగాస్టార్ గారి మీద విపరీతమైన అభిమానం పెరిగిపోయింది.
ఠాగూర్ అంటే గుర్తొచ్చింది నాకు. డిస్ట్రిబ్యూషన్ నేను చాలా సినిమాలు చేశాను, ఎనభై సినిమాలు చేశాను, అందరికీ తెలిసిందే. సో నాకు లాస్ట్ గోల్ చిరంజీవి గారి సినిమా డిస్ట్రిబ్యూషన్ చేయాలనేది. నేను వెస్ట్ గోదావరి వరుసగా చాలా సినిమాలు చేసినప్పుడు సరదాగా సారథి స్టూడియోలో షూటింగ్ జరుగుతుంది ఠాగూర్ సినిమా. ఏమైనా నువ్వు పెద్ద పెద్ద హిట్, అప్పటికి స్టూడియో నెంబర్ వన్, ఈడియట్, అల్లరి రాముడు, సంతోషం, వరుసగా చాలా హిట్స్ కొట్టా అప్పుడు ఆ సంవత్సరం. అయితే నా సినిమా నువ్వు చేయవా అని ఆయన అడిగారు చిరంజీవి గారు. అడిగితే అయ్యో మా నా చివరి కోరిక సార్ అది, అది హండ్రెడ్ పర్సెంట్ లేదు లేదు ఈ సినిమా బాగా వస్తుంది, ఈ సినిమా నువ్వు తీసుకో అంటే అప్పటికే ఆ సినిమా వేరే వాళ్ళకి ప్రొడ్యూసర్ వేరే వాళ్ళకి మాట ఇచ్చినట్టున్నారు. సో నాకేమో లోపల భయం, నాకు తెలుసు, కానీ నేను ఆయన చెప్పలేక సార్ మీ ఇష్టం సార్ కట్ చేస్తే ఒక తర్వాత షూటింగ్ దగ్గర నుంచి రెగ్యులర్ షూటింగ్ షూటింగ్ కలుస్తూ ఉంటాం కదా, ఆ ఇంటికి వెళ్ళేటప్పటికి నాకు కాల్ వచ్చింది, లేదు ఈ సినిమా బాస్ చెప్పారు, ఈ సినిమా వెస్ట్ గోదావరి మీరు చేస్తున్నారు అని. అవునా అంటే బయట అప్పుడు కమిట్ అయిన అమౌంట్ కూడా నాకు తెలుసు, దానికంటే దాంట్లో నుంచి తగ్గించి మరీ నాకు ఆ సినిమా అవకాశం ఇచ్చారు. సో అలా నేను మెగా డిస్ట్రిబ్యూటర్ అయింది ఠాగూర్ సినిమా ఠాగూర్ సినిమాతోటి. దాని తర్వాత నా అంతటి నేనుగా నేను మళ్ళీ చేసింది శంకర్ దాదా ఎంబీబీఎస్. ఆ రెండు సినిమాలు నేను చిరంజీవి గారి సినిమా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. సో అది I'm very very happy. ఆ రెండు సినిమాలకి అసలు ఆ రెండు బ్లాక్ బస్టర్ హిట్ అన్నమాట. నాకు అంతకుముందు సినిమాలన్నీ చేసిన ఒక ఎత్తు అయితే ఈ రెండు సినిమాలు ఒక ఎత్తు అయితే నాకు అప్పుడు.
Hello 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 hello, it's okay it's okay.
Sorry sir, చూడలేదు.
Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, twenty four hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.